హాయ్ అండి అందరికీ. ఎప్పుడైనా చింతచిగురు మామిడిపండు కాంబినేషన్‌లో పప్పు చేసుకున్నారా? లేదా చాలా బావుంటదండి. ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వాచ్ చేయండి. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో పావు కిలో కందిపప్పు యాడ్ చేసేసుకొని 2-3 సార్లు కడుక్కోవాలి. అందులోకి మామిడిపండు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ యాడ్ చేసేసుకోవాలి. మామిడిపండు ఈ సైజులో ఉన్న తీసుకున్నాను. పైనంతా పొట్టు తీసేసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని అందులో యాడ్ చేసేసుకోవాలి. మామిడిపండు పులుపు ఉండేది ఉండుంటే ఒకటి తీసుకోండి. కొంచెం తక్కువ పులుపు ఉండేదైతే ఇంకొకటి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. చింతచిగురు ఇది 10 రూపాయల కుప్ప అండి. మా సైడ్ అయితే 10 రూపాయల కుప్పలు ఎక్కడ అమ్ముతూ ఉంటారు మార్కెట్లో. మీ సైడ్ ఎలాగ అమ్ముతారో మళ్ళీ నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా 2-3 సార్లు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత చింతచిగురు అనేది అందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసేసుకున్న తర్వాత 100 గ్రాముల వరకు పచ్చిమిరపకాయలు కూడా అందులోకి యాడ్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం కారం ఘాటుగా ఎక్కువ ఉండేది ఉంటే కొంచెం తక్కువ తీసుకోండి. ఎందుకంటే మనం అందులో కారం కూడా యాడ్ చేసుకోవాలి కాబట్టి ఒక దాంట్లో 2 కట్ చేసుకొని అందులో యాడ్ చేసేసుకొని కారం మీ రుచికి తగినంత వేసుకొని నేను 2 టీ స్పూన్ నిండా యాడ్ చేసేసుకుంటున్నాను. చిటికెడు పసుపు వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ యాడ్ చేసేసుకొని 3 గ్లాసులు వాటర్ అందులో వేసేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వాటర్ అనేది కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఎందుకంటే పప్పు కొంచెం జారుతూ ఉంటే బాగుంటుందండి. ఎండాకాలం కాబట్టి కొంచెం గట్టి గట్టిగా ఉన్న తినబుద్ధి కాదు. కొంచెం వాటర్ వాటర్ ఉంటే కొంచెం తినాలనిపిస్తుంది. ఒక మీడియం సైజు ఉన్న ఎర్ర టమాటా తీసుకొని ఈ విధంగా 2 కట్ చేసుకొని అందులో యాడ్ చేసేసుకోవాలి. టమాటా అనేది ఆప్షనల్ అండి. వేసుకోవాలంటే వేసుకొని, లేకపోతే స్కిప్ చేసినా పర్వాలేదు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 విజిల్ వచ్చే వరకు అలా ఉంచేసుకోవాలి. 5 విజిల్ వచ్చిన తర్వాత వెంటనే మూత తీసేయకుండా 5 నిమిషాల పాటు అలా ఉంచేసి ఇలా పైన విజిల్ దగ్గర స్పూన్ పెట్టేసి ఆవిరంతా ఈజీగా వెళ్ళిపోతుంది. చూడండి, పప్పు కూడా చక్కగా కుక్ అయిపోయింది. ఇది పక్కకు పెట్టేసుకొని పోపు చూద్దాము. గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ ధనియాలు. ధనియాలు వేసుకోవడం వల్ల పప్పులో చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా వేసుకోకపోతే. అలాగే వేసుకోకుండా కొంచెం కచ్చపచ్చగా దంచుకొని ధనియాలు యాడ్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ ఒక మీడియం సైజులో ఉన్న తీసుకొని ఇలాగ పొడుగా సన్నగా కట్ చేసుకొని అది కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు 4 తీసుకొని ఒక దాంట్లో 2 కట్ చేసుకొని అది కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. కరివేపాకు కొంచెము, ఇందులో ఎల్లిగడ్డ కూడా యాడ్ చేసుకోవాలండి. పొట్టు తీయకుండా కచ్చపచ్చగా దంచుకొని అది కూడా యాడ్ చేసేసుకోవాలి. నేను మర్చిపోయినాను, మీరు వేసుకొని చాలా బాగుంటుంది పప్పులోకి. ఇప్పుడు పప్పు ఒకసారి చూద్దాం. అది పోపు అనేది వేగే వరకు మీ రుచికి తగినంత ఉప్పు వేసేసుకొని ఒకసారి మొత్తం పప్పు గుత్తితోని మెత్తగా చేసేసుకోండి. బాగా మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, లేకపోతే పప్పు అనేది కొంచెం పప్పు పప్పు అలాగే ఉండాలంటే కూడా అలాగైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మొత్తం రుబ్బుకున్న తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. ఇది పక్కకు పెట్టేసుకొని ఒకసారి పోపు చూద్దాము. ఈ విధంగా కలుపుకుంటూ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పులో వేసేసుకొని ఒక సెకండ్ పార్ట్ మూత పెట్టేసుకోవాలి. దాని స్మెల్ అంతా బయట పోకుండా ఈ విధంగా ప్లేట్ తీసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకుంటే అంతే అండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా చింత చిగురు మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఇది అన్నంలో కన్నా జొన్న రొట్టె అయినా బియ్యం పిండి రొట్టెలైనా సరే చపాతీలకైనా చాలా బాగుంటాయండి కాంబినేషను. అన్నంలోనికైనా తినాలని కాదు, ఇలా రొట్టెలు చేసుకున్నప్పుడు అయినా సరే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే రెండు కాంబినేషన్లో ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. అలాగే ఫస్ట్ వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని.